ఆధ్యాత్మిక భావనతో చేసే సేవలే ప్రజల మన్ననలు పొందేందుకు మూలమని జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఇంద్రకీలాద్రి కొండకు కాలినడకన వెళ్లే దీక్షాదారుల సౌకర్యార్థం ఏలూరు పోస్టల్ కాలనీ 7వ రోడ్డు ఎదురుగా మినీ బైపాస్ వద్ద జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఒకరోజు అల్పాహారం అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే వివిధ ప్రాంతాల నుండి కాలినడకన ఏలూరు మీదుగా విజయవాడ వెళ్తున్న భవానీలకు అల్పాహారాన్ని అందించారు. పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాజకీయాలతో పాటు మండల దీక్షలు పూర్తి చేసుకున్న భక్తులకు సేవలు అందించేందుకు జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ఆధ్వర్యంలో చేపట్టిన చర్యలు అత్యంత ప్రశంసనీయమని అభినందించారు. చైర్పర్సన్ పద్మశ్రీ మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, corporator Kalavakollu Samba, Ganta Prasadarao తదితరులు పాల్గొన్నారు.
ॐ ऐं ह्रीं श्रीं ऐं ग्लौं ऐं नमो भगवती वार्तालि वार्तालि वाराहि वाराहि वराहमुखि वराहमुखि अन्धे अन्धिनि नमः, रुन्धे रुन्धिनि नमः, जम्भे जम्भिनि नमः, मोहे मोहिनि नमः, स्तम्भे स्तम्भिनि नमः। सर्वदुष्टप्रदुष्टानां सर्वेषां सर्ववाक्सिद्धचक्षुर्मुखगतिजिह्वा स्तम्भनं कुरु कुरु शीघ्रं वश्यम्। ऐं ग्लौं दग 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 हुं अस्त्राय पट्। ॐ ऐं ह्रीं श्रीं ऐं ग्लौं ऐं नमो भगवती वार्तालि वार्तालि वाराहि वाराहि वराहमुखि वराहमुखि अन्धे अन्धिनि नमः, रुन्धे रुन्धिनि नमः, जम्भे जम्भिनि नमः, मोहे मोहिनि नमः, स्तम्भे स्तम्भिनि नमः। सर्वदुष्टप्रदुष्टानां सर्वेषां सर्ववाक्सिद्धचक्षुर्मुखगतिजिह्वा स्तम्भनं कुरु कुरु शीघ्रं वश्यम्। ऐं ग्लौं दग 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 हुं अस्त्राय पट्।
ఏదైతే ఇంద్రకీలాద్రికి భవానీ భక్తులందరూ కూడా పాదయాత్రగా మరి అమ్మవారి దర్శనానికి వెళ్తారో వాళ్ళందరి కోసం ఏదైతే గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మరి వాళ్ళందరికీ కూడా ఈ రోజున అందరికీ కూడా అల్పాహారం, అలాగే భోజనం సదుపాయం, అలాగే మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ రాజకీయాల్లోనే కాదు మరి ప్రజాసేవలో కూడా అన్నిటిలో కూడా, ఎందుకంటే మనం కూడా భక్తి భావంతో కానీ వాళ్ళందరికీ కూడా సేవ చేసినప్పుడే ప్రజల మన్ననలు పొందుతాం. ఆ విధంగా మరి సేవా కార్యక్రమాల్లో మరి గంటా పద్మశ్రీ గారు కూడా ముందుంటాం, ఎంతో అభినందనీయం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు అనేకం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు బైపాస్ రోడ్లో భవానీలకు అదేవిధంగా స్వాములకి కూడా అల్పాహారము, మధ్యాహ్నము భిక్ష పెట్టడం జరుగుతుంది. ఇది ఈ రోజంతా కంటిన్యూ జరుగుతుంది. 41 రోజు పూర్తి చేసుకొని ఈ 5 రోజుల పాటు కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పాదయాత్రలో నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా గొప్ప విషయము. వాళ్ళందరూ కూడా విజయనగరం నుంచి, వైజాగ్ నుంచి, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ ఏలూరు జిల్లా నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నడుచుకుంటూ వెళ్తారు. వాళ్ళందరికీ కూడా మేము ఏదో విధంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము ఏలూరు బైపాస్ రోడ్లో మినీ బైపాస్లో ఈ భిక్ష కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దీనికి మన ముఖ్య అతిథిగా మన ఏలూరు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు, అదేవిధంగా మరి ఏలూరు మేయర్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇది ప్రారంభం చేయడం జరుగుతుంది. ప్రేక్షకులందరూ కూడా ఇక్కడ వస్తున్న ప్రతి భవానీలు స్వాములు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మెడికల్ క్యాంపు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి స్థలం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి స్నానాలు చేయడానికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఏం కావాలన్నా అవన్నీ కూడా ఈ ఒక్కరోజు పాటు మేము సేవ భావంతో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా భవానీలు కానీ స్వాములు కానీ వచ్చి ఇక్కడ అన్నీ కూడా ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ మీ మీడియా మిత్రులు కూడా నిన్న నుంచి కూడా ఈ కార్యక్రమం జయప్రదం కావాలని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నిన్న నుంచి కూడా ఎంతో చక్కగా ఇక్కడ అందరికీ తెలియజేసే విధంగా వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మండల దీక్ష విరమణ చేస్తూ గిరి ప్రదక్షిణకు వెళ్తున్న భవానీలకు మన ఏలూరు మినీ బైపాస్లో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం మరియు మెడికల్ క్యాంపు, వాళ్ళకి వసతికి అంటే స్నానాలు చేసిన రెస్ట్ తీసుకుంటా కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. కావున భవానీ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.